భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా గుర్తింపు పొందినవారు ఎవరు? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల competitive exams వీడియోలు అందుబాటులో ఉన్నాయి. సావిత్రిబాయి పూలే. ఎక్స్ప్లెనేషన్: సావిత్రిబాయి పూలే భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా గుర్తింపు పొందారు. ఆమె తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి 1848లో పూణేలో అంటరాని కులాల బాలికల కోసం తొలి బాలికల పాఠశాలను ప్రారంభించారు. ఆమె జ్యోతిరావు పూలే సహాయంతో స్త్రీ విద్య కోసం ఉద్యమించారు. 1852లో ఆమెకు ఆదర్శ ఉపాధ్యాయురాలు అనే గుర్తింపు కూడా లభించింది.